నాటి తరం నేత, నేటి తరానికి స్ఫూర్తి ప్రదాత, నీతి నిజాయితీకి మారుపేరు, ఉమ్మడి నల్లగొండ జిల్లా తొలి జెడ్పీ చైర్మన్, మాజీ ఎంపీ గోపు శౌరిరెడ్డి జిఎస్ రెడ్డి బయోగ్రఫీ జీవిత చరిత్ర తెలుసుకుందాం.
నిజాయితీకి నిలువుటద్దం జిఎస్ రెడ్డి. నిజాయితీకి నిలువుటద్దం, నేటి తరానికి స్ఫూర్తి ప్రదాత. తన ఆస్తిని సైతం పణంగా పెట్టి ప్రజలకు ఖర్చు చేసిన గొప్ప వ్యక్తి ఉమ్మడి నల్లగొండ జిల్లా తొలి Z P chairman Gopu Shourireddy alias G S Reddy. పల్లెసీమల ప్రగతికి నా వంతు కృషి చేయాలన్నదే నా సంకల్పం. గాంధీజీ ఆశించిన గ్రామ స్వరాజ్యమే ధ్యేయంగా రాజకీయాల్లోకి ప్రవేశిస్తున్నా. అవసరమైతే నా ఆస్తులను ఖర్చు చేస్తా. నా కుటుంబ సభ్యులెవ్వరూ నా సంపాదన మీద ఆధారపడకూడదన్నదే నా అభిమతం. పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరంలో హైకోర్టు న్యాయవాదిగా పనిచేస్తూ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న సందర్భంగా గోపు శౌరిరెడ్డి తన సన్నిహితులతో అన్న మాటలివి. అన్న మాటలకు కట్టుబడి నిజాయితీకి నిలువుటద్దంగా నిలిచి సుదీర్ఘకాలం రాజకీయాలలో ఉన్న తనకున్న అరవై ఎకరాల భూమిని రాజకీయాల్లో పోగొట్టుకొని తన నలుగురు కుమారులు వేరుపడుతున్న సమయంలో ఒక్కొక్కరికి నలభై వేల రూపాయలు అప్పు పంచిన నేత ఆయన జిఎస్ రెడ్డి. తొలి జిల్లా పరిషత్ చైర్మన్గా, ఉమ్మడి నల్లగొండ మొదటి జిల్లా పరిషత్ చైర్మన్గా, మూడు విడతలుగా మిర్యాలగూడ పార్లమెంటు సభ్యుడిగా జిఎస్ రెడ్డి సేవలందించారు. మఠంపల్లి గ్రామానికి చెందిన గోపు శౌరిరెడ్డి పంతొమ్మిది వందల పదిహేడులో జన్మించారు. ఆయనను జిఎస్ రెడ్డి అంటేనే గుర్తిస్తారు. ఆయన అసలు పేరు నూటికి తొంభై శాతం మందికి తెలియదంటే ఆశ్చర్యపోన పోక తప్పదు. న్యాయశాస్త్ర పట్టభద్రుడైన జిఎస్ రెడ్డి పంతొమ్మిది వందల నలభై ఒకటి నలభై ఆరు మధ్యకాలంలో సికింద్రాబాద్ సెయింట్ మేరీస్ పాఠశాలల్లో ఉపాధ్యాయుడిగా పనిచేశారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి యాభై వరకు హైకోర్టు న్యాయవాదిగా పనిచేశారు. పంతొమ్మిది వందల యాభై రెండులో హుజూర్నగర్ అసెంబ్లీకి కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. పంతొమ్మిది వందల అరవై రెండులో ఉమ్మడి నల్లగొండ జిల్లా పరిషత్ చైర్మన్గా ఎన్నికైన ఆయన పంతొమ్మిది వందల అరవై ఐదు వరకు పదవిలో కొనసాగారు. ఈ సమయంలోనే కోదాడ, హుజూర్నగర్ ప్రాంతాల్లో అనేక గ్రామాలకు రహదారులు వేయించారు. మట్టంపల్లి మండలం యాతవాకిలలో ఐదు వేల ఎకరాలకు సాగునీరు అందించే వేములూరి ప్రాజెక్టును నిర్మించారు. ప్రస్తుత నల్లగొండ జెడ్పీ భవన స్థలం, హుజూర్నగర్లో గ్రామ పంచా పంచాయతీ స్థలాల ఆయన ఆయన హయాంలోనే సేకరించినవే. జిల్లాల్లో ఎనభైకి పైగా హై స్కూళ్ళు ఏర్పాటు చేశారు. మూడు విడతలుగా ఎంపీగా, జెడ్పీ చైర్మన్గా పనిచేసిన సమయంలో కాంగ్రెస్ పార్టీ ఆయన పనితీరును గుర్తించి తొలిసారి మిర్యాలగూడ ఎంపీ స్థానం నుంచి పార్లమెంటుకు పోటీకి నిలిపింది. తొలిసారి పంతొమ్మిది వందల అరవై ఏడు నుంచి డెబ్బై ఒకటి వరకు, రెండవసారి డెబ్బై ఒకటి నుంచి డెబ్బై ఐదు వరకు, మూడోసారి పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఎనభై నాలుగు వరకు ఆయన ఎంపీగా సేవలందించారు. క్యాథలిక్ సొసైటీ జాతీయ అధ్యక్షుడిగా పనిచేసిన జిఎస్ రెడ్డి పంతొమ్మిది వందల అరవై ఐదవ సంవత్సరంలో మదర్ తెరిసాను నల్లగొండకు రప్పించి అనేక సేవా కార్యక్రమాలలో పాల్గొనేలా చేశారు. నాటి తరం నేత, నేటి తరానికి స్ఫూర్తి ప్రదాత, ఉమ్మడి నల్లగొండ జిల్లా తొలి జెడ్పీ చైర్మన్ జిఎస్ రెడ్డి. ఉమ్మడి నల్లగొండ జిల్లాలోని కోదాడ, హుజూర్నగర్ ప్రాంతాల్లో అనేక అభివృద్ధి సేవా కార్యక్రమాలు చేపట్టిన జిఎస్ రెడ్డి పంతొమ్మిది వందల ఎనభై ఆరు సంవత్సరం అక్టోబరు ఏడవ తేదీన కుటుంబ సభ్యులతో కలిసి హైదరాబాదు వెళ్తుండగా సూర్యాపేట వద్ద రోడ్డు ప్రమాదానికి గురయ్యారు. ఈ ప్రమాదంలో ఆయనతో పాటు తన పెద్ద కుమారుడు రాయపురెడ్డి, మనుమడు అభినయ్ రెడ్డి మృతి చెందారు. ఆయనకు నలుగురు కుమారులు, ఇద్దరు కుమార్తెలు. రెండో కుమారుడు రాజారెడ్డి, మూడో కుమారుడు ప్రతాప్ రెడ్డి ఐదు సంవత్సరాల క్రితం మృతి చెందారు. ప్రస్తుతం ఇద్దరు కుమార్తెలు, చిన్న కుమారుడు బాలరెడ్డి హైదరాబాద్లో నివాసం ఉంటున్నారు. జిఎస్ రెడ్డి సేవలకు గుర్తుగా హుజూర్నగర్ ప్రధాన రహదారిపై ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. చూడండి, నీతి నిజాయితీకి మారుపేరుగా నిలిచినటువంటి జిఎస్ రెడ్డి గారి యొక్క ఆలోచనలు, ఆశయాలు ఎంత స్ఫూర్తిదాయకంగా ఉన్నాయో. మరి అందరు నచ్చిన వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మీ nune suresh Official YouTube channel.